అండి. సంకష్ట హర చతుర్థి పూజ అండి. ఈ మంత్ వచ్చేసి 16 బుధవారం వచ్చింది. ఈ పూజ వచ్చేసి అండి మార్నింగే ఫస్ట్ వచ్చేసి ముడుపు కట్టుకోవాలండి. స్నానము అంతా ఇంట్లో వర్క్ అయిపోయిన వెంటనే ముడుపు కట్టుకోవాలా. 3 దోసిళ్ళు ఇట్లా బియ్యం తీసుకోవాలండి. ఫస్ట్ రెడ్ది ఒక జాకెట్ పీస్ తీసుకొని 3 దోసిళ్ళు అనేది బియ్యము, తర్వాత 2 ఆకులు అండి. 2 ఆకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, తర్వాత వచ్చేసి అండి ఒక కాయిన్ అండి. మన ఇష్టం దక్షిణ పెట్టుకోవచ్చు. అట్లా పెట్టేసి ఆ రోజు పొద్దున్నే ముడుపు కట్టుకోవాలండి. మనము ఏదైతే కోరిక ఒకటి అనుకొని పూజ చేస్తున్నామో అట్లా అనుకొనేసి మనసులో ముడుపు కట్టుకోవాలండి. ఇది వచ్చేసి ఇట్లా ముడుపు కట్టేసుకొని అండి 21 ప్రదక్షిణలు చేయాలి ఇట్లా స్వామికి. మాకు దేవుని రూమ్లో చిన్నగా ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే అండి ఒక చైర్ పెట్టుకుంటానండి. ఇట్లా ముడుపు కట్టుకొనేసి పసుపు కుంకుమ పెట్టి చైర్లో పెట్టుకుంటానండి. చైర్ కొద్దిగా తుడిచేసుకొని తడి బట్టతో స్వామిని వినాయకుని ఫోటో పెట్టుకొని చైర్లో 21 ప్రదక్షిణ అయితే నేను చేస్తానండి. నమ్మకంగా చేయండి, ఓపికగా నమ్మకంగా చేయండి. మీకు ఏదనుకుంటే అది జరుగుతుంది. నేను ఇది వచ్చేసి 7th time అండి ఇప్పుడు చేస్తున్నాను నేను. మధ్యలో గ్యాప్ వచ్చింది. ప్రతి మంత్ అనేది పౌర్ణమి అయిపోయిన 4th day సంకష్ట హర చతుర్థి వస్తుంది కదండి, అది తెలుసు. ఒకవేళ తెలియని వాళ్ళకి చెప్తున్నా, పౌర్ణమి అయిపోయిన 4th day సంకష్ట హర చతుర్థి వస్తుంది ప్రతి మంత్ కూడా. నేనైతే ఇది ఒక 2 ఇయర్స్ అయిందని స్టార్ట్ చేసి, కానీ ఇది 7th time. 1 month అట్లా మధ్యలో గ్యాప్ వస్తుంది. ఏదన్నా ప్రాబ్లం వచ్చినా లేదంటే ఆ నెల వద్దు అనుకొని మళ్ళీ నెక్స్ట్ మంత్ చేసి అట్లా 7th time అండి ఇది. అనుకునింది అయితే నాకైతే 100% ఒక 3 అయితే జరిగినాయండి. అదే అంటే 7 చేసినాను, 3 అయితే జరిగినాయి. నమ్మకంగా చేయండి. ఈ పూజ అయితే అండి నండూరి శ్రీనివాస్ అనేసి యూట్యూబర్ అండి, ఆయన చెప్పింటేనే అట్లనే చేస్తున్నాను నేను. మధ్యలో కూడా ఈ ఆయన వాయిస్ ఉంటుంది, అది పెట్టుకొనే నేను పూజ చేస్తానండి. బ్రాహ్మణాయను పిలవను. ఉపవాసం పొద్దున్నుండి సాయంత్రం వరకు ఉంటాను. మధ్యలో అయితే స్వామి పెట్టినానండి ఆ నండూరి శ్రీనివాస్ అనేది. కావాలంటే మీకు కామెంట్ బాక్స్లో పెడతాను, దాన్ని చూసి మీరు పూజ చేసుకోండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి వినాయకుని గుడికి వెళ్ళాలి అంటారు. వినాయకుని గుడికి వెళ్ళకపోయినా చంద్రుడిని చూసి అయితే నేను భోంచేస్తానండి నైట్కి. ఒకవేళ చంద్రుడు కనిపించకపోయినా పర్వాలేదు, స్వామికే నమస్కారం చేసుకొని నేనైతే నైట్ భోంచేస్తాను. ఇంకా ముడుపు కట్టినటి బియ్యం వచ్చేసేయండి స్వీట్ పొంగల్ చేస్తానండి బెల్లం వేసి. తర్వాత వచ్చేసి 21 కుడుములు అయితే నేను సపరేట్గా చేస్తాను. లేదు మీ ఇష్టం అంటే మీరు దాంట్లోటివి ముడుపులోటివే తీసి మీరు ఉండ్రాళ్ళు కానీ అలా చేసుకోవచ్చు. ఆయన అయితే అలాగే చెప్పినాడు. పూజ అయితే అండి 21 పూలతో చేయాలా అంటారు. ఒకవేళ నాకైతే దొరికినాయి, దొరకని వాళ్ళకు ఒకే రకమే 21 పువ్వు తీసుకోండి, గరిక అనేది తీసుకోండి, మన ఇష్టము ఫ్రూట్స్ కానీ స్వామికి పెట్టండి. చాలా నమ్మకంగా చేయండి, మీకు అనుకుంది అంతా బాగా జరుగుతుంది. ఓకేనండి. ఇక మధ్యలో స్వామి వాయిస్ అనేది వస్తుంది, వినండి.
ఉపవాసం చేయండి, తప్పు. ఆ స్వామి తర్వాత శివపార్వతం ఎలా చేయాలి అంటే విధానం ఏమిటి అంటే ఏ మాసంలో అయినా బహుళ చతుర్థి రోజు ప్రారంభించాలి. అంటే భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు మీరు చేసిన చదవండి. కృతం త్వా సత్యేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాత్మనే నమః.
తర్వాత వచ్చేసండి పూజ అంతా అయిపోయిన తర్వాత అండి ఒకసారి మళ్ళీ హారతి ఇచ్చేసి నేనైతే దేవుణ్ణి కొద్దిగా కదిలిచ్చినట్టు అన్నానండి. తర్వాత నండూరి శ్రీనివాస్ గారు అనిందేమో మార్నింగ్ నెక్స్ట్ డే పూజ అయిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి పూజ చేసి స్వామికి ఏదైనా నైవేద్యం బెల్లం ముక్క కానీ అట్లా పెట్టేసిన తర్వాత ఒక శ్లోకం ఉంటుంది, అది చదివేసిన తర్వాత స్వామిని కదపమంటాడు. కానీ ఈ 7th time నేనైతే నైట్ అట్లా కదిపినానండి, ఇట్లా కదిలిచ్చినట్లు అన్నాను స్వామిని హారతి ఇచ్చేసి. ఒకవేళ మీరు అట్లయినా చేయండి, లేదా స్వామి నండూరి శ్రీనివాస్ గారు చెప్పినట్లయినా చేయండి. ఇట్లా అండి లాస్ట్ హారతి ఇచ్చేసి తర్వాత వచ్చేసి నైవేద్యం అనేది 21 కుడుములు ఉంటాయండి, పూర్ణం కుడుములు. ఒక 10 అయితే ఇంట్లో పెట్టుకోమంటారు ఆయన, ఒక 10 ఒక 11 అయితే ఎర్రవాళ్ళకి పక్కన నైవేద్యంగా ఇవ్వమంటారు. అట్లయితే చేసినానండి. నైవేద్యం మామూలు మన ఇంట్లో వాళ్ళకి పెట్టుకొని ఒక 11 అట్లా ఇంట్లో పెట్టేసి 10 ఇచ్చిన. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, thank you. ఇంకా వచ్చేసేయండి పూజ దీంట్లో స్వామి చెప్పినట్టే.